మోడీ గారి నాయకత్వం. జై శ్రీరామ్, జై శ్రీరామ్,
భారత్ మాతా కీ రామారావు పటేల్ గారి నాయకత్వం, భారత్ మాతా కీ.
ప్రజలకు అందరికీ నమస్కారాలు. జై శ్రీరామ్. నిన్న జిల్లా మంత్రి అయిన జూపల్లి కృష్ణారావు గారు బాసరకు రావడం జరిగింది. ఆయన తోడు మాజీ మంత్రి ఐకిరెడ్డి గారు బాసర్ కూడా ఆయన కూడా వచ్చారు. ఆయన తోడు అయ్యా ఐకిరెడ్డి గారు, మీ ప్రభుత్వం వార్డు మెంబర్ నుంచి సీఎం వరకు 10 సంవత్సరాలు మీరు రాష్ట్రాన్ని పరిపాలించారు. స్వయానా మీరు దేవాదాయ శాఖ మినిస్టర్ ఉన్నారు. స్వయానా దక్షిణ భారతదేశంలో ప్రసిద్ధి పుణ్యక్షేత్రమైన బాసర ఆలయం మీ ఏరియాలో ఉంది కాబట్టి అమ్మవారికి అభివృద్ధి చేయని మీరు ఈరోజు ఏం ముఖం పెట్టుకుని ఈరోజు బాసర వచ్చి మంత్రి పక్క వచ్చి కూర్చోవడం మీకు సిగ్గు చెట్టు లేదా అనిపిస్తుంది. మీకు తోడు మా మాజీ ఎమ్మెల్యే ఐకిరెడ్డి గారు, మన విఠల్ రెడ్డి గారికి మీకు కూడా సిగ్గు లేకుండా నిన్న వచ్చి అమ్మవారు గర్భగుళ్ళు కూర్చోవడం సిగ్గు చెడుగా భావిస్తున్నాం. నిన్న ఐకిరెడ్డి గారికి మేము అడ్డుకుంటామన్నాం, ఎక్కడికక్కడ అడ్డుకుంటామని, కానీ మాకు కొద్దిగా సనాతన ధర్మం ఏం చెప్తుంటే కొన్ని అభివృద్ధి పనుల మీద పంట నష్టం మీద వచ్చారు కాబట్టి అడ్డుకోవద్దు అనేటి ఒక మంచి నిర్ణయంతో మీకు అడ్డుకోలేకపోతున్నాం. ఐకిరెడ్డి గారు, విఠల్ రెడ్డి గారు, మీరు నెక్స్ట్ మా ముధోల్ అసెంబ్లీలో కానీ మీరు అడుగు పెట్టాలంటే భారతీయ జనతా పార్టీ కార్యకర్తలు మీరు ఎక్కడికక్కడ అడ్డుకుంటారని మేము భారతీయ జనతా పార్టీ బాసర మండల అధ్యక్షుడు మీకు హెచ్చరిస్తున్నా. దయచేసి ఇప్పటికైనా మీరు దొంగ చూపులు, ఎందుకంటే ఏ పార్టీ అధికారం ఉంటే ఆ పార్టీలో వెళ్ళడం, ప్రజలకు మోసం చేయడం ఇప్పటికైనా మానుకోవాలంటే. ఎందుకంటే బాసర అమ్మవారి మీకు శాపం తగిలింది. ఐకిరెడ్డి గారు మీరు భూమి పూజ చేశారు, 52 కోట్లు అన్నారు, 42 కోట్లు అన్నారు, రూపాయి ఇవ్వకుండా బాసర అభివృద్ధి చేయాలి. ఎందుకంటే ఇక్కడ టీడీపీ ఉన్నప్పుడే అభివృద్ధి. ఇప్పుడు మా శాసనసభ్యులు గారు రామారావు పటేల్ గారు కూడా మొన్న గత 2-3 సార్లు అసెంబ్లీలో కూడా మాట్లాడడం జరిగింది బాసర అమ్మవారి మీద. ఒకవేళ బాసర అభివృద్ధి చేయకపోతే దసరా దీపావళి దాకా ప్రభుత్వానికి ఆయన హెచ్చరించడం జరిగింది. దసరా దీపావళి రాకపోతే మేము ముధోల్ అసెంబ్లీలో మా బాసర భారతీయ జనతా పార్టీ మండల అధ్యక్షులు, జిల్లా అధ్యక్షులతో కలిసి అందరూ మా పవర్ రామారావు పటేల్ ఆధ్వర్యంలో భారీ ఎత్తున మేము అక్కడ ధర్నా కార్యక్రమం చేపడుతుంది. ఇప్పటికైనా రేవంత్ రెడ్డి గారు ప్రజలు కానీ రైతులు కానీ వ్యవస్థ అతల కుతలం ఉంది. ఇప్పటికైనా కళ్ళు తెరిచి ఏదైతే మీరు బాసర టెంపుల్కి ఆ నిధులు విడుదల చేస్తారో అది తక్షణమే నిధులు విడుదల చేయాలని మేము భారతీయ జనతా పార్టీ నుంచి డిమాండ్ చేయడం జరుగుతుంది. జై శ్రీరామ్, భారత్ మాతా కీ.
శ్రీరామ్. అయితే నిన్న జరిగినటువంటి జిల్లా ఇన్ఛార్జ్ మంత్రివర్యులు జూపల్లి కృష్ణారావు గారి పర్యటనలో భాగంగా ఏవైతే పంట దెబ్బతిన్నాయో వాటిని పరిశీలించడం, అదేవిధంగా బాసర అమ్మవారి దేవస్థానం యొక్క అభివృద్ధిపై సమీక్ష సమావేశం జరపడం జరిగింది. ఈ విషయం మనందరికీ తెలిసిందే. అయితే ఈ సమావేశంలో గౌరవనీయులు మాజీ మంత్రివర్యులు, మాజీ దేవాదాయ శాఖ మంత్రి అయినటువంటి ఇంద్రకరణ్ రెడ్డి గారు, అదేవిధంగా మాజీ స్థానిక శాసనసభ్యులు విఠలరెడ్డి గారు వీరు పాల్గొనడం జరిగింది. అయితే మాకున్న ఆక్షేపణ ఏంటంటే, గౌరవనీయులు పెద్దలు ఇంతకుముందు ఉన్నటువంటి 10 సంవత్సరాలు దేవాదాయ శాఖ మంత్రిగా తనే ఉండే, అదేవిధంగా శాసనసభ్యులు విఠలరెడ్డి గారు ఉండే. వీరు 10 సంవత్సరాలు ప్రభుత్వంలో కీలకంగా ఉండి కూడా ముధోల్ నియోజకవర్గంలో దక్షిణ భారతదేశం ప్రసిద్ధిగాంచినటువంటి బాసర అమ్మవారి దేవస్థానాన్ని, వారి యొక్క అభివృద్ధిని ఎందరు భక్తులు కానీ నియోజకవర్గ ప్రజలు కానీ చెప్పినా చెవిన పడినా వినకుండా వీరు ప్రవర్తించిన తీరు మనందరికీ తెలిసిందే. దాని పుణ్యం అంటే ఎలక్షన్లో వారిని ప్రజలు తిరస్కరించడం జరిగింది. కానీ కాలక్రమేణా వీళ్ళు మళ్ళీ అధికార పార్టీలో చేరి మళ్ళీ వీళ్ళు అధికార దర్పాన్ని అనుభవిస్తూ మరి ఆ గత 10 సంవత్సరాలు జరిగినట్టు మళ్ళీ చేద్దామన్న ఆలోచనకు వస్తున్నారేమో, కానీ అది జరగదు. ఎందుకంటే ఇక్కడ స్థానిక శాసనసభ్యులు రామారావు పటేల్ గారు ఇప్పుడు మేము ఎవరిని కూడా వదిలే ప్రసక్తే లేదు అని ఇంతకుముందే రివ్యూ మీటింగ్లో చెప్పడం జరిగింది. తను ప్రభుత్వం మెడలు వంచైనా సరే నిధులు తీసుకొస్తానని చెప్పేసి, ఒకళ్ళు లేని పక్షాన భాజపా కార్యకర్తలు ముందుండి ఆ నిధులు సమీకరిస్తామని చెప్పేసి కూడా చెప్పడం జరిగింది. కాబట్టి గౌరవ పెద్దలందరికీ కూడా మరొకసారి చెప్తున్నాం, మీరు వచ్చేటప్పుడు ఒక్కసారి గతాన్ని గుర్తు చేసుకొని మా దగ్గరకు వస్తే బాగుంటుంది. ఎందుకంటే ఇది మమ్మల్ని అవమానపరిచినట్టుగా మేము భావిస్తున్నాం. ఎందుకంటే గత 10 సంవత్సరాల ఏ ఏ కాలమైనా వర్షాకాలంలో పంటలు దెబ్బతిన్నందుకు కానీ ఎప్పుడైనా కానీ మీరు పంట నష్టానికి మీరు డబ్బులు ఇచ్చిండ్రా? మీరు ఇచ్చారంటే మీరు చెప్పండి. ఇవ్వని వ్యక్తులు మీరు మళ్ళీ వచ్చి ఈరోజు దెబ్బతిన్న పంటలకు మేము నష్టపరిహారం ఇస్తాము అని చెప్పేసి మీరు కాంగ్రెస్ పార్టీ, మీరు టీఆర్ఎస్ పార్టీ, మీరు ఏ పార్టీ కూడా మీరు చెప్పండి. అంటే టీఆర్ఎస్ నుండి డబ్బులు లేని మీరే, ఇప్పుడు కాంగ్రెస్ ఏరి డబ్బులు ఇస్తామని మీరే, మరి ఇస్తారా ఇవ్వరా? ఇవ్వని పక్షాన రామారావు పటేల్ గారి ఆధ్వర్యంలో పెద్ద ఎత్తున నిరసన తెలుపుతామని చెప్పేసి ఈ సందర్భంగా తెలియజేస్తున్నాం. జై శ్రీరామ్.
భారత్ మాతాకి, భారత్ మాతాకి. నిన్న జరిగిన బాసర సమీక్ష సమావేశంలోని అసలు మా ముధోల్ అసెంబ్లీకి రావటానికి నీకు హక్కు లేదని నేను మాజీ ఇంద్రకరణ్ రెడ్డికి మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. ఎందుకంటే మీరు గత 10 సంవత్సరాల నుండి మా నిర్మల్ జిల్లాలో మీరు బాసర అమ్మవారిని పట్టించుకోలేదు. వచ్చిన నిధులను కూడా కేటాయించకుండానే వెళ్ళిపోయినాయి. మీకు అన్నీ తెలిసి కూడా ఇప్పుడు మా మంత్రి గారితోటి పక్కన కూర్చుండి మీరు చేస్తామంటే మిమ్మల్ని ఎలా నమ్ముతారు? ఇంతకుముందే ఎలక్షన్లో మీకు ప్రజలు పక్కన పెట్టారు. పక్కన పెట్టినందుకు మీరు పక్కకు కూర్చోండి. ఇప్పుడు వచ్చి పాలనలో అందులో నడుస్తున్నటువంటి రాజకీయాలలో ఈ పార్టీ ఆ పార్టీలో చేరుకుంటా మీరు ఈ పనులు చేస్తాము అంటే అప్పుడు చేయలేని వాళ్ళు ఇప్పుడు ఏం చేస్తారు? రైతులకు అప్పుడు కూడా నష్టపరిహారం ఇయ్యలేరు, ఇప్పుడు ఇస్తామంటున్నారు. ఇవ్వని ఎడల మా పవర్ రామారావు పటేల్ని మేము ఆయన తోడుంటూ మేము నిరాహార దీక్షలు చేపడతామని మా ముధోల్ అసెంబ్లీ నుంచి మండలాధ్యక్షులం అందరము కోరుకుంటున్నాము. మీరు ఇప్పుడు కూడా వసంత పంచమి అప్పుడు కూడా మీరు అక్కడ ఏం డెవలప్మెంట్ చేయలేరు. మా పవార్ రామారావు పటేల్ సైన్యంతో ముధోల్ నుంచి ప్రతి మా బీజేపీ కార్యకర్తలు పోయి స్వచ్ఛ భారత్ చేసినాము. అప్పుడు మీరు ఎక్కడున్నారు? అప్పుడు ఎన్నో ఎన్నో లక్షల మంది కూడా భక్తులు వచ్చి అక్కడ దర్శనాలు చేసుకొని అక్షరాభ్యాసం పెట్టుకుంటే అక్కడ మా సైన్యం అంతా, మా రామన్న సైన్యం అంతా స్వచ్ఛ భారత్ తోటి క్లీన్ చేయడం జరిగింది. అప్పుడు కూడా పట్టించుకోలేరు. ఇప్పుడు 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 వచ్చి మీటింగ్లలో ఏదో చెప్తున్నారు, చెప్పినవన్నీ ప్రజలు నమ్ముతలేరు. కొద్దిగా మీరు ఒకసారి ఆలోచించండి. పక్కకు పెట్టిన వాళ్ళు పక్కనే ఉండండి. ఇప్పుడు మా పవార్ రామారావు పటేలు ఇరిగేషన్ పైన, విద్య, వైద్యం పైన ఫోకస్ చేస్తూ ప్రతిపక్షంలో ఉంటూ కూడా ప్రతిదీ సాధిస్తున్నాడు. తన నైపుణ్యంతో, తన తెలివితేటలతోటి అన్ని ప్రాజెక్టులు కూడా పూర్తి చేస్తున్నాడు. శిలారం ప్రాజెక్టు ఒక సంవత్సరంలో పూర్తి చేసిన ఘనత మా పవార్ రామారావు పటేల్కి దక్కుతుంది. కాబట్టి ఇకనైనా మీరు అడ్డంకులు రాకుండా మీ పద్ధతిని మీరు మార్చుకోండి, లేకుంటే ఊరుకునేది లేదు. మా భారతీయ జనతా పార్టీ తరఫున మేమందరము రస్తారోకాలు చేసి నిరాహారాల దీక్ష చేస్తాం కంపల్సరీ. ఎందుకంటే మా అమ్మవారి గురించి అసెంబ్లీలో గొంతెత్తి చెప్పినటువంటి మా పవార్ రామారావు పటేలే ఇప్పటి వరకు ఎన్నోసార్లు గొంతు విప్పి మా అమ్మవారిని దక్షిణ భారతదేశంలోనే ఒకటే గుడి ఉంది, దానికి నిధులు ఇవ్వండి, డెవలప్మెంట్ చేయండి అని ప్రతిసారి గొంతు విప్పిన మా నాయకుడు ఉన్నారు. మొన్న సమీక్షలో కూడా ఆయన బిచ్చమెత్తన్నా కానీ నేను ఈ గుడిలో డెవలప్మెంట్ చేస్తానన్నాడు. అందుకోసమే ఇప్పుడు మీరు వచ్చారు. కాబట్టి మీరు నిధులు చక్కగా ఇవ్వకుంటే ఊరుకునేది లేదని మేము భారతీయ జనతా పార్టీ తరఫున కోరుకుంటున్నాం. భారత్ మాతాకి.
నాయకులకు, భారతీయ జనతా పార్టీ నాయకులకు, కార్యకర్తలకు, ముధోల్ నియోజకవర్గ ప్రజలందరికీ జై శ్రీరామ్. నిన్న మన జిల్లా ఇన్ఛార్జ్ మంత్రి అయినటువంటి జూపల్లి కృష్ణారావు గారు బాసర పర్యటనకు వచ్చారు. అతనితో పాటు 10 సంవత్సరాల నుంచి నిర్మల్ ఎమ్మెల్యేగా ఉండి దేవాదాయ ధర్మాదాయ శాఖ మంత్రి ఉన్నటువంటి ఇంద్రకరణ్ రెడ్డి గారు డెవలప్మెంట్ సమీక్షలో కూర్చోవడం సిగ్గుచేటుగా భావిస్తున్నాము. ఎందుకంటే గత 10 సంవత్సరాల నుంచి గుడిని దగ్గర ఉన్నది, అడవిని దగ్గర ఉన్నది, కానీ ముధోల్ తాలూకాను మీరు పట్టించుకోలేకపోవడం జరిగింది. మీకు ఇక్కడ నోరు లేని ఒక ఎమ్మెల్యే ఉన్నారు కాబట్టి ఎలాంటి అభివృద్ధికి అని అడ్డు చెప్పలేడు. కానీ మీరు 50 కోట్లతోని అడలి పోషమ్మ గుడికి ఆ 50 కోట్ల నిధులు ఇచ్చారు. అదే 50 కోట్లతో బాసర సరస్వతి అమ్మవారి టెంపుల్కి ఇచ్చారు. అడలి గుడి ఏమో అభివృద్ధిలో ముందు స్థానంలో ఇప్పుడు ఎండింగ్కి వచ్చింది. బాసర అభివృద్ధిలో ఎక్కడ వేసిన గొంగడు అక్కడే ఉన్నది. అందులో 8 కోట్లు నీ యొక్క కాంట్రాక్ట్లకు ఇప్పించుకొని మిగతా 42 కోట్లకు మీరు మంగళంబాడి వాపస్ వెళ్ళిపోయినాయి. మీరు దేవాదాయ శాఖ మంత్రి ఉండి కింది నుంచి పైదాకా మీ గవర్నమెంట్ ఉంది, అభివృద్ధి లేనప్పుడు నిన్న జూపల్లి కృష్ణారావు గారు వచ్చి 190 కోట్లతో ముఖ్యమంత్రి గారు ఒక మాస్టర్ ప్లాన్ తయారు చేస్తున్నామంటే మీరు కనీసం అక్కడికి బక్కకి వెళ్ళిపోతారేమో అనుకున్న ప్రెస్ మీట్కి వెళ్ళి. ఎందుకంటే 1,000 మాకు చూపిస్తే 3,000 మీకు చూపిస్తున్నాయి. అందులో భాగంగా ఇంకోటి కూడా చెప్తున్నాం ఐకిరెడ్డి గారు, మీరు ఆలోచించుకోవాల్సింది, మీరు అదృష్టవంతులు. గత 10 సంవత్సరాలు మీరు దేవాదాయ శాఖ మంత్రి ఉన్నప్పుడు మా రామారావు పటేల్ అసలు ఎమ్మెల్యే మీకు లేరు, అది చాలా అదృష్టవంతులు. రామారావు పటేల్ గారు ఎమ్మెల్యే ఉంటే మీకు ఊపిరి తీసుకోవడానికి కూడా ఒక ఎంత కఠినంగా ఉండేది నిరూపించేవాడు. ఎందుకు అడుగడుగునా మా రామారావు పటేల్ మీకు విమర్శించేవాడు, అడుగడుగునా మా రామారావు పటేల్ అభివృద్ధి గురించి ప్రశ్నించేవాడు. కాబట్టి అతను లేకపోవడం, మా రామారావు పటేల్ లేకపోవడం మేము అదృష్టంగా భావించుకుంటాం. గతంలో మా గౌరవ ఎమ్మెల్యే గారు మన దేవాదాయ శాఖ మంత్రి కొండా సురేఖ గారు, మరి అదేవిధంగా మన జిల్లా ఇన్ఛార్జ్ మంత్రి సీతక్క సమక్షంలో బాసర ఆలయం మీరు మాస్టర్ ప్లాన్ ఇవ్వండి, నేను బిచ్చం ఎత్తుకోనన్నా బాసర ఆలయాన్ని అభివృద్ధి చేస్తా, మీరు ఎందుకు ఇస్తలేరు, మీరు బాసరానికి ఎందుకు ఇస్తారని చెప్పి గట్టిగా నిక్కచ్చిగా మీరు ఇయ్యని పక్షంలో ముధోలు నియోజకవర్గ ప్రజల యొక్క హిందువులను ముధోలు నియోజకవర్గంగా నిర్మల్ జిల్లా పక్క పండు మహారాష్ట్ర కానీ ఆ పక్క నుండి నిర్మల్ నిజామాబాద్ జిల్లా నుంచి ప్రతి హిందువులతో ఆమరణ నిరాహార దీక్ష కంటే ఆగా మేఘాల మీద మీరు ఇలా రివ్యూ మీటింగ్ పెట్టి 190 కోట్లు అని చెప్పేసి నిన్న అంటారు. ఆ డబ్బులు కానీ ఆ అభివృద్ధి కానీ మాటలు పరిమితం అయితే మా రామరావుపేట చేతలు ఏ విధంగా ఉంటాయో మీ ఊహకు కూడా అందాయి. దసరా దాకా డెడ్ లైన్ పెడుతున్నాం. ఖచ్చితంగా మీరు డెవలప్మెంట్కు మీరు డబ్బులు ఇవ్వండి, ప్లస్ మాస్టర్ ప్లాన్ ఇవ్వండి. ఇవ్వని క్షణాలు ముధోల్ తాలూకా కాదు హిందూ సమాజం అగ్నిగుండంగా మారుతుంది. దానికి మా రామారావు పటేల్ గారే ముందుండి నడిపిస్తాడు. ఇలాంటి ఎలాంటి శశభిషలు లేవు. ఖచ్చితంగా మీరు నిన్న ఏదో 190 కోట్లు అని చెప్పారు, విత్ ఇన్ తొందరలో జీవో ఇష్యూ చేసి డబ్బులు ఇచ్చి శంకుస్థాపన చేయండి. లేని పక్షంలో ఐక్యరెడ్డి గారు లెక్క మీరు కూడా మాట దాట వేసే ధోరణి, కప్పదాట ధోరణి చేస్తే మాత్రం ఊరుకున్న ప్రసక్తి లేదు. ఇలా ముధోల్ తాలూకా అనేది రామరావు పటేల్ వెనుకనే ఉన్నది, హిందూ సమాజం రామరావు పటేల్ వెనుక ఉన్నది. మీరు నిన్న కూడా మీరు మీటింగ్లో కూర్చున్నారు, కనీసం ఆ మీటింగ్లో పెట్టినప్పుడు పక్కకి వెళ్ళిపోతారేమో అనుకున్నాం. కొంచెం మన సిగ్గనిపించాలి మీకన్నా. ఎందుకు నేను 10 సంవత్సరాలకు దేవాదాయ మంత్రిని, అరే దక్షిణ భారతదేశంలో ఉన్న ఒక్క సరస అమ్మవారి గుడిని నేను డెవలప్మెంట్ చేయలేకపోయినా కనీసం నా మీటింగ్ ఎట్లా పోతా, ఆ భారత అమ్మ సరస్సుకి ఎట్లా పోతా అని కొంచెమైనా మీకు ఇంగితం రాలేకపోవడం మాది మీ విజ్ఞత వదిలేస్తున్నాం. ఇకనైనా మీరు మార్చుకోండి. ఇకనైనా మీరు ఎక్కడ అధికారం ఉంటే అక్కడ వెళ్తారని చెప్పి ముధోల్ తాలూకా ప్రజలకు తెలుసు, నిర్మల్ జిల్లా ప్రజలకు తెలుసు. ఇకనైనా మీరు కాంగ్రెస్ ప్రభుత్వం ఉన్నారు కాబట్టి ఆ 190 కోట్ల నిన్న మీ పక్క పండి మీ జూపల్లి కృష్ణ మంత్రి సమక్షంలో కాబట్టి ఆ 190 కోట్లకు శంకుస్థాపన జీవో విడుదల చేసి తొందరగా అభివృద్ధి చేస్తారని కోరుకున్నాం. చేయని పక్షంలో రామరావు నాయకత్వంలో ఒక ఉవ్వెత్తున ఉద్యమం నిరాహార చేయడానికి మేము వెనకాడమని మా ముధోల్ నియోజకవర్గం నుండి అన్ని మండలాల బీజేపీ అధ్యక్షుల తరఫున మీకు మేము డిమాండ్ చేస్తున్నాం.
అందరికీ జై శ్రీరామ్. నిన్న జిల్లా ఇన్ఛార్జ్ మంత్రి జూపల్లి కృష్ణారావు గారు నిర్మల్ జిల్లాలో పర్యటించి బాసర అమ్మవారి దర్శనం చేసుకొని జిల్లాలో పర్యటించారు. అయ్యా జూపల్లి కృష్ణారావు గారు, సంతోషం, ఈ జిల్లాకు ఇన్ఛార్జ్ మంత్రిగా వచ్చిన తర్వాత మీరు పర్యటనలు చేస్తున్నారు, కానీ హామీలు ఇస్తున్నారు, కానీ ఇప్పటి వరకు ఒక్క హామీ కూడా కార్యరూపం దాల్చడం లేదు. దక్షిణ భారతదేశంలో ఏకైక అమ్మవారి క్షేత్రం సరస్వతి జ్ఞాన సరస్వతి అమ్మవారి క్షేత్రాన్ని మీ ప్రభుత్వం ఇప్పటి వరకు ఎలాంటి అభివృద్ధి పనులు చేపట్టలేదు. గతంలో ఉన్నటువంటి టీఆర్ఎస్ ప్రభుత్వం 10 సంవత్సరాల పాటు పట్టించుకోలేదు. ఈ జిల్లా నుంచి 10 సంవత్సరాల పాటు దేవాదాయ ధర్మాదాయ శాఖ మంత్రి ఉన్నటువంటి ఇంద్రకరణ్ రెడ్డి గారు పట్టించుకోకపోగా, ఇక్కడ ఉన్నటువంటి స్థానిక శాసనసభ్యులు తమ కుటుంబం 40 సంవత్సరాలుగా ఈ ముధోల్ నియోజకవర్గం ఏలుతున్నప్పటికీ కూడా పెద్దగా అభివృద్ధి చేయకపోగా, అవకాశం ఉన్నప్పటికీ కూడా వడ్డించేవాడు మనవాడైతే ఏ వరుసలో కూర్చున్నా మనకు అందుతుంది. కానీ వడ్డించేవాడు పక్కనే ఉన్నాడు, కానీ కనీసం బుక్క కూడా దొరకట్లేదు ఈ నియోజకవర్గానికి. ఈ అమ్మవారి జ్ఞాన సరస్వతి అమ్మవారిని పట్టించుకున్న దాఖలాలు లేవు. గత ప్రభుత్వం 100 కోట్లతో మాస్టర్ ప్లాన్ అమలు చేస్తా అని చెప్పింది. చివరికి 50 కోట్లు అన్నది, చివరికి 8 కోట్లు ఏదో తూతు మంత్రంగా రిలీజ్ చేసింది. తర్వాత 42 కోట్లు వెనక్కి వెళ్ళిపోయింది. 10 సంవత్సరాల పాటు టైం పాస్ చేసిన మీరు ఇప్పుడు కొత్త వేషం వేశారు. ఏంటి పార్టీ మీరు ఓడిపోయారు, ప్రభుత్వం మారింది, మళ్ళీ అధికారం కోసం, పదవుల కోసం, కుర్చీల కోసం మీరు పార్టీ మారి పక్కన ఇన్ఛార్జ్ మంత్రి పక్కన కూర్చున్నప్పటికి కూడా మరి మీకు నిజంగా చిత్తశుద్ధి ఉంటే 10 ఏళ్లలో చేయలేదు. ఇప్పటికైనా అమ్మవారు మీకు జ్ఞానోదయం చేసినట్టున్నది. సరే, మించిపోయింది ఏం లేదు. మేము ఏం కోరుకుంటున్నామంటే అభివృద్ధి జరగాలని కోరుకుంటున్నాం. మరి ఇప్పటికైనా కానీ మీరు ఆ పార్టీలో ఉన్నారు కాబట్టి అమ్మవారిని అభివృద్ధి చేయడానికి సహకరించండి. కేవలం మీ స్వార్థం కోసం కాకుండా అమ్మవారి కోసం పనిచేయండి. ఇంకో విషయం మీకు ఇక్కడ చెప్పాల్సుకుందాం, ప్రశ్నించేవాడు లేందే అభివృద్ధి జరగదు అనడానికి ఇక్కడ ముధోల్ నియోజకవర్గంలో పవార్ రామారావు పటేల్ గారి పనితీరే నిదర్శనం. ఎందుకంటే ఆయన గతంలో ఏం చెప్పాడు, మీరు బాసర అభివృద్ధి చేయకపోతే దసరా దీపావళి వరకు మీరు ప్రకటన చేయకుంటే మేమే పిచ్చమెత్తైనా కానీ గుడిని కడతాం, ఆమరణ నిరాహార దీక్ష చేస్తాం అన్న తర్వాతనే మీలో కదలిక వచ్చింది. కానీ ఈ కదలిక కాగితాలకు పరిమితం కావద్దు. మాటలు కోటలు దాటుతున్నాయి కానీ పనులు మాత్రం గడప దాటట్లేదు. అందుకు ఈ బాసర డెవలప్మెంట్ ఆగిపోవడము, డెవలప్మెంట్ లేకపోవడమే నిదర్శనం. గతంలో చంద్రబాబు గారు ఉన్నప్పుడు జరిగిన అభివృద్ధి తర్వాత పెద్దగా అభివృద్ధి నోచుకోలేదు. ఇప్పటికైనా ఈ జిల్లాలో మీరు ఏ పార్టీలో ఉన్నా ఈ జిల్లా బిడ్డలు కాబట్టి ఈ బాసర టెంపుల్ పైన అభివృద్ధి కోసం కృషి చేయండి. భారతీయ జనతా పార్టీ తరఫున ఒకవేళ మీరు ఇంకా దీనిపైన మీరు ఇంకా ఇదే ఏదో టైంపాస్ చేస్తాం, గతంలో 10 ఏళ్ళు గడిచిపోయినాయి, ఇంక ఇప్పటికే 2 ఏళ్ళు గడిచిపోయినాయి, ఇంకో 3 ఏళ్ళు టైంపాస్ చేస్తాం, హామీలు ఇస్తుంటాం, వస్తాం, మాట్లాడతాం, వెళ్ళిపోతాం అంటే మాత్రం ఇక్కడ ఉన్నటువంటి ఎమ్మెల్యే గారు వారి యొక్క సైన్యం చూస్తూ ఊరుకోదు. మిమ్మల్ని ఎక్కడికక్కడ నిలదీస్తాం, ధర్నాలు చేస్తాం, నిరాహార దీక్షలు చేస్తాం, ముట్టడి చేస్తాం. అవసరం వస్తే ఇంటింటి తిరిగి బిచ్చం అడిగి, మా రామారావు గారు ఆల్రెడీ చెప్పారు, ఆ దాన్ని కార్యరూపం దాలుస్తాం. ఇంటింటి తిరిగి బిచ్చం ఎత్తి రూపాయి రూపాయి జమ చేసి అమ్మవారి గుడిని నిర్మిస్తాం, అద్భుతంగా నిర్మించి చూపిస్తాం. ఇది మా రామారావు పటేల్ గారి సైనికుల తరఫున మేమందరం ఇస్తున్నటువంటి చెప్తున్నటువంటి మాట. ఇంకో విషయం, మీరు వర్షాల వల్ల పంటలు నష్టపడ్డ ఇక్కడ 6 నెలల కుక్కలు మరిగినట్టు 15 రోజుల క్రితం వర్షాలు పడితే తీరిక చూసుకొని ముహూర్తం చూసుకొని టైంకి వచ్చి ఏదో పరామర్శల పేరు మీద తిరుగుతున్నారు. సరే, తిరిగి తిరిగి సంతోషం. ఇది పరామర్శలకే పరిమితం కాకుండా కనీసం కష్టాల్లో ఉన్న అన్నదాతను ఆదుకునేందుకు మీరు ఎంత నష్టపరిహారం ఇస్తామనేది ఈ జిల్లా నుంచి వెళ్ళిపోయేలోపు ప్రకటిస్తే బాగుంటుందని మేమంతా ఆశించినాం. కానీ ఏం జరిగింది? ఏదో వచ్చారు, అధికార దర్పం చూపించారు, తిరిగారు, వెళ్ళిపోయారు. ఇప్పటికైనా మీరు ముఖ్యమంత్రి గారి దృష్టికి తీసుకెళ్ళి ఈ జిల్లాలో నష్టపోయిన రైతాంగానికి ఆదుకోవడానికి మీరు ఒక నివేదిక ఇస్తే బాగుంటుంది. నష్టపరిహారాన్ని వెంటనే ప్రకటించి రైతులకు అందిస్తే బాగుంటుంది. రైతులను ఆదుకోవాలని భారతీయ జనతా పార్టీ ముధోల్ నియోజకవర్గ తరఫున డిమాండ్ చేస్తున్నాం. భారత్ మాతాకి.